Hi friends, welcome to our channel. ఒక్క లైక్ చేయండి, లైక్ చేసి వీడియో చూడండి. యాక్చువల్గా నైట్ రివ్యూ అనమాట ఇది. నైట్ రివ్యూ అని అంటే ఏంటి, మ్యాక్సిమం వాళ్ళని తొందరగానే పనుకోబెట్ట. నాకు తెలిసి టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా సండే పూట ఇంత త్వరగా పనుకోబెట్టడం అన్నది నాకు తెలిసి మొత్తం కట్ చేసేసారు బిగ్ బాస్. అది లాస్ట్లో నిద్రపోతుంది అంతవరకు చూపించారు. కానీ దాని ముందు ఏం జరిగింది అంటే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మనీష్ ఏడుస్తాడు, మనీష్ క్రైయింగ్. ఎందుకనంటే ఆ తనకి ఎమోషనల్ గా బాగా హర్ట్ అయిపోయాడు అబ్బాయి.
ఇంతకీ మనీష్ అన్న మాటలు విందాం. కామనర్స్ అంతా వరస్ట్. అసలు ఈ కామనర్స్ అనే పదమే చూస్తుంటేనే చికాకేస్తుంది అసలు. మొత్తం కామన్ సెన్స్ లేదు.
కామనర్స్ కి కామన్ సెన్స్ లేదు.
అందరూ కెమెరా కెమెరా కెమెరా, కెమెరాల గురించి మాట్లాడాలి, కెమెరాతో కనపడాలి, కెమెరా కోసం అరవాలి, కెమెరా కోసం ఇచ్చేయాలి అని ఒక ఎమోషన్ని డ్రాగ్ చేస్తాడు. ఇంతకు ఏమైంది అసలు, ఎందుకు దీని వెనక సూపర్ ప్లాన్ సంజనా యొక్క సంజనా గారి సూపర్ ప్లాన్ ఏంటి?
అండ్
ఈ సంజనా గారి సూపర్ ప్లాన్ వల్ల హరీష్, శ్రీజ, మనుషుల మధ్య మనుషులు ఈ ముగ్గురు మధ్య జరిగిన సారీ శ్రీజ, ప్రియ, మళ్ళానే మనీష్, వీళ్ళ ముగ్గురు మధ్య సృజన గారు సంజనా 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 గారు చేస్తున్న మాస్టర్ ప్లాను ఎంత వర్కౌట్ అయిందో డీటెయిల్గా మాట్లాడుకుందాం.
హరీష్ కాదు, శ్రీజ, ప్రియా, మనీష్. నా పేరు కాదు సంజన.
ముందు చెప్పు, ఏమైంది అసలు?
సంజన గారి ప్లాన్ ఏంటి అని అంటే, నాకు సార్ స్ట్రిక్ట్ గా చెప్పారు కదా, ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయి, అదంతా నీ బాధ్యతే, అలాగే captain is superior than monitors అని చెప్పారు కాబట్టి ఇంకా ఆ ప్లాన్ ని పట్టుకున్నారు సంజన గారు. ఇంకా అదే నాకు తెలుసు, అందుకే అన్నిసార్లు చెప్పడానికి నాకు సార్ ముందు అడగడానికి కూడా ఇంకా నేను హ్యాండ్ ఓవర్ తీసుకోవాలి అని అని. ఇంకా అప్పటికి ప్రియా రాదు, శ్రీజ అను మనీష్ కూర్చొని ఉంటే మనీష్తో ఈ చర్చ జరుగుతుంది. ఎందుకంటే మనీష్ ఎవరికి మానిటర్ కాదు, మనీష్ సింగిల్, తనకి వర్క్ లేదు, తను కనపడాలంటే ఏదో ఒక వర్క్ తనకు కూడా ఉండాలి అన్న ఒక ఆలోచన. ఇంకొకటి ఏంటంటే ఫుడ్ ఇలా దొంగతనం జరుగుతుంది కాబట్టి ఒకళ్ళే మానిటర్ చేస్తే అది కుదరట్లేదు, మానిటర్ ఇద్దరు ఉంటే అంటే ఒకటి ఎవరు స్టాకిస్ట్ లాగా స్టాకిస్ట్ లాగా ఎంత స్టాక్ ఎక్కడ ఉంది ఏంటి ఎవరు తీసుకుంటున్నారు అని ఒకళ్ళు చూసుకుంటా ఉంటే ఇంకొకళ్ళు కుకింగ్ ఏం చేయాలి కుకింగ్ దగ్గర చూసుకుంటే సరిపోద్ది అని చెప్పి సంజన గారి ప్లాన్ అనమాట. అంటే అలా ఉంటే దొంగతనాలు జరగవు అన్న ఆలోచన మనీష్తో షేర్ చేశారు. మనీష్ కూడా క్వశ్చన్ చేస్తాడు యాక్చువల్లీ, అవసరం ఏముందను, లేకపోతే దాన్ని దాన్ని ఎలా అయినా ఇలా చేసుకోవచ్చు ఇలా చేసుకోవచ్చు అని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. తనకున్న ఆలోచన ఓకే నాకు ఇవి ఇచ్చినా కానీ పర్లేదు నేను చేయటానికి రెడీ, ఎందుకంటే నాకు వర్క్ లేదు కదా. ఆ అబ్బాయి కూడా ఏమంటా అంటే నేను అసలు ఏం చేయట్లేదు, నేను కనపడాలి, నేను ఏదో ఇచ్చేసుకుంటాను, నేను స్క్రీన్ స్పేస్ తీసుకోవాలి కదా అన్న ఒక ఆలోచన చెప్తాడు అబ్బాయి. ఈ అమ్మాయి శ్రీజ అయితే అస్సలు దాన్ని అసలు ఎట్లా ఎట్లా తిమ్మిరి విమ్మిరి చేశారంటే, ఎందుకు ఇప్పుడు ఒక విషయం అబ్బాయి చెప్పాడు, నిజం చెప్పాలంటే నేనే చెప్పాను ఏంటి మనిషిని ఏమనలేదు నాకు సారు అని చెప్పేసి, కానీ ఈరోజు అబ్బాయి ఏడ్చిన తర్వాత ఆహ్, బాధేసింది. ఎందుకంటే అమ్మాయి అసలు మాట పడనివ్వట్లా. ఆ అబ్బాయి చెప్పిన దాంట్లో ఏ తప్పు లేదే, అది అబ్బాయి చెప్పలేదే స్టాకిస్ట్ లాగా ఉండాలి. అది సంజన గారి ఐడియా, సంజన గారు ఇంప్లిమెంట్ చేద్దామని అనుకుని చెప్తూ డిస్కస్ చేస్తున్నారు.
అంటే ఇక్కడ జనరల్గా ఎప్పటి నుంచో మనిషికి ఒక ఇది జరుగుతుంది, వీళ్ళు డామినేట్ చేస్తున్నారు, రూల్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పిందే వినాలని చూస్తున్నారు, అండర్ వారి కంట్రోల్లో జరగాలి, మొత్తం వారి చేతుల్లో ఉండాలి.
హ్మ్.
ఇది ప్రియా కావచ్చు, లేకపోతే హరీష్ కావచ్చు, శ్రీజ కావచ్చు, ప్రియ కూడా హరీష్ కావచ్చు, ఇంకెవరైనా సరే అక్కడ కొంత డ్రామా జరుగుతుంది.
శ్రీజ శ్రీజ
ఈ అబ్బాయి కూడా దానిలో నుంచి క్యాప్చర్ చేయడానికే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేశాడు, నేను కూడా రూల్స్ పెడతాను మీరు ఆగండి, వాయిస్ రేజ్ చేశాడు.
వాయిస్ రేస్ చేసి మాట్లాడటం.
వెనకాల అదే ఇంటెన్షన్ అనమాట. అక్కడ వాయిస్ రేజ్ చేసిందే మనకేమైంది, నెగిటివ్ కనపడింది.
అవును.
అదేదో సెలబ్రిటీల మీద తను కొద్దిగా ఇలా ఉన్నాడు ఏంటి అని ఒక ఫ్రస్ట్రేషన్ అది. ఈ రోజు సంజనా గారి సూపర్ ప్లాన్ అదే. ఆల్రెడీగా సంజనా గారికి తెలుసు డిస్పోర్ట్స్, సంజనా గారు దాన్ని చక్కగా వాడుకున్నారన్నమాట. ఆ ట్రాప్లో పడ్డారు నిజం చెప్పాలంటే. సంజనా గారు ఏం చేస్తారు, ఒక మంచి ఆఫర్ ఇచ్చారు. సంజనా గారికి ఆల్రెడీగా తెలుసు ఏమని, కన్ఫర్మ్గా శ్రీజ ఒప్పుకోదని తెలుసు, ప్రియా గొడవ చేస్తుందని తెలుసు. కరెక్ట్గా దాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేశారన్నమాట. తన మైండ్లో ఆ థాట్ అనేది ఉండొచ్చు, అంటే కంపల్సరీగా ఒకరు ఉండాలి బాగుంటుంది అని. పనిలో పనిగా స్వామి కార్యము స్వకార్యము రెండు పూర్తవుతాయి కదా, చూద్దాం అసలు వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఏంటి, వీళ్ళ మధ్య ఈ కామనర్స్ కామనర్స్ అనుకుంటున్న వీళ్ళ మధ్య అసలు అంత యూనిటీ ఉందా, ఒక్కసారి ఆట కనుక మధ్యలో ఎంటర్ అయితే ఎలా ఎగిరిపోతాయి వీళ్ళన్నీ అని వాళ్ళు ప్రూవ్ చేసింది.
కానీ శ్రీజకి శ్రీజ తను మాట్లాడే విధానము శ్రీజ గాని, ప్రియ గాని మనకు నిజంగా చిరాకొస్తుంది.
చాలా
ఎందుకంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళొక డామినేటింగ్‌గా ఉంది. వాళ్ళ వాయిస్ గాని, వాళ్ళ మాటలు గాని. నిన్న డిమాన్ పవన్ ఏడుస్తాడు ఆయన నైట్ అంతా కూడా. ఈ అమ్మాయి ప్రియా మాట్లాడడం ఎంత నాకైతే ఎంత వరస్ట్‌గా అనిపించిందనంటే, ఎందుకు తిండి దగ్గర అవి చేయలేదు, ఇది చేయలేదు ప్రతి దానికి కార్నర్ చేసి ఫింగర్ చూపిస్తాను. నువ్వు ఇలా చేసావు కదా! నువ్వు ఇలా చేసావు కదా! అని.
అవును, మీకు ఎందుకు అనిపిస్తుంది అలా నెగిటివ్ థాట్తో చూస్తున్నారేమో వాళ్ళని.
అదే అనుకుంటున్నాను నేను గూడా. నేనలా అనుకోని నిజం చెప్పాలంటే మేబీ అలా ఇవాళ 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 ఇదేమన్నా అంటే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత వీళ్ళని మంచి ది దారిలో చూద్దాం అని చెప్పి అన్నా. కానీ అమ్మాయి ఎలా మాట్లాడిందంటే శ్రీజ, ఎలా ఇస్తారు అట్లా? అలా ఎలా ఇస్తారు? చే ప్రియాకు మానిటర్ ఇచ్చి ప్రి ప్రియానే చేసి చేస్తది. ప్రియా ఒకతే చేసుకుంటది కాదు అని ఓకే. క ఆహ్, ఆ!
అవును, మరి రూలే కదా అది.
ఓకే. అక్కడి దాకా వాస్తవమే.
ఇప్పుడు యథా
మీరు అలాగే పెట్టాలనుకుంటే ఆ పని కూడా నేనే చేస్తా.
యథార్థవాది లోక విరోధి అన్నట్టుగా ఏమో వాళ్ళు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నారు, మొహమాటం లేకుండా మాట్లాడుతున్నారు, బటర్ పూసో లేకపోతే ఎలాంటి ఫిల్టర్ లేకుండా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు కదా.
అక్కడ ఫిల్టర్ లేకుండా బటర్ పూసి కాదు. అది స్క కెమెరాలున్నాయని కెమెరా ముందు యాక్టింగ్ చేసినట్టుంది తప్ప ఇంకేం అనపడల. నాకు శ్రీజ అన్న మాటలు ఎక్కడ అనిపించిందంటే, అక్కడ దాకా చెప్పింది వాస్తవమే. ప్రియా ఉంది, ప్రియా చూసుకుంటుంది. ఇంకేముంటది వర్క్ అదే కదా! ఈ మానిటర్ చేయడంలో ఏముంది? ఇంక దొంగతనం చే- ఇలా ఓకే. అలా చేయాలి, అలా ఇవ్వాల్సొస్తే అది కూడా నాకే ఇవ్వండి అంటే ఎక్కడ ఎంత కరెక్ట్ చెప్పండి అది?
ఇక్కడ అదే సింపుల్ అన్నమాట.
ఆ అబ్బాయి డైరెక్ట్ ఒక మాట అన్నాడు. సరే నువ్వు తీసుకో, నీ వర్క్ నాకు ఇచ్చేసేసేయ్ అని చెప్పేసి. ఏది వాషింగ్ అబ్బాయి రాము ఏదో చేపిస్తది కదా!
లాండ్రీది అది నాకు ఇచ్చేసాడు. ఎలా ఇస్తాను, నేను ఇస్తాను, నాకు ఇచ్చింది నేను ఎందుకు ఇస్తాను అంటే, మరి ఇది ఎందుకు అడుగుతున్నావు నువ్వు, నువ్వు ఇది ఆల్రెడీ చేస్తున్నావు కదా, నాకు లేదనే కదా అంటే అబ్బాయికి ఒక రకమైన అందుకనే వినకుండా వెళ్ళేది మూల కూర్చుని ఏడుస్తావు. ఎన్ని మాటలన్నా కూడా అందుకని మూలకి ఏడుస్తాను కానీ అబ్బాయికి లోపల నుంచి కొట్టుకుంటూ వచ్చేసింది. ఇంకా కూర్చోలే, వెళ్ళిపోతుంటే సంజన లేదు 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 మనీష్ నువ్వు కూడా వినాలి అని చెప్పిన మాట అనగానే సరే ఓకే అని కూర్చుంటాడు. ఆగట్ల అబ్బాయికి షివర్ వచ్చేస్తుంది. ఒక నిమిషం రెండు నిమిషాలు బయటికి వెళ్ళిపోయి కూర్చొని ఏడుస్తాడు. మామూలుగా ఏడవాడు. ఇంత వరస్ట్ కామనర్స్ అంటే ఎంత ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి,
తర్వాత immanuel వస్తాడు. immanuel వచ్చిన తర్వాత ఓదారుస్తుంటాడు. ఇక్కడ విషయం ఏమీ లేదు, చాలా సింపుల్. ఇక్కడ అంటే వాళ్ళు మనకి ఇందాక అనుకున్నాం, మనకే నెగిటివ్ కనపడుతున్నారేమో, మనమే తప్పు ఆలోచిస్తున్నామేమో, వాళ్ళు కరెక్ట్గా మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా వాళ్ళు మాట్లాడుతున్నారేమో, మనం అది మనం రిసీవ్ చేసుకోలేకపోతున్నామేమో, మేబీ మన యొక్క ఆలోచన విధానమే రాంగ్ ఏమో, వాళ్ళని కరెక్ట్గా ట్రూగానే ఉంటున్నారేమో. కాదు, ఇక్కడ ట్రూగా ఉండటం కాదు, ఇది కాదు, వాళ్ళు నిజంగానే వాళ్ళు వాళ్ళు చేసే దాంట్లో జెన్యునిటీ ఉంది, వాళ్ళు కరెక్ట్గా రూల్స్ పాటిస్తున్నారు, వాళ్ళందరినీ బాగానే ప్లాన్ చేస్తున్నారు. కానీ ఏంటి, body language, way of talking, అట్లానే ఏదో ఒక కంటెంట్ క్రియేట్ చేయాలి, లేకపోతే మనం కనపడాలి, లేకపోతే మన ఆటలో ముందుకు వెళ్ళాలనే ఒక ఇది ఉంటుంది అనమాట. ఆ ఎంథూజియాజం కావచ్చు, లేకపోతే ఆ తాపత్రయం కావచ్చు, ఆ ఆత్రం కావచ్చు, అది ఏం చేస్తుందంటే వాళ్ళని వాళ్ళనే కోల్పోయేటట్టు చేస్తుంది. వాళ్ళల్లో ఉన్న ఆ రియల్ హార్ట్, ఆ సెన్స్, ఆ యాటిట్యూడ్ బయటికి కనపడకుండా ఎంతసేపటికి ఆట కోసం చూపించే యాటిట్యూడ్ మనకు కనపడతాం. వాళ్ళ బాడీ లాంగ్వేజ్, మాటలు మనకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించటం, దానివల్ల మనకు ఆ ఫీల్ కలగటం. అనొచ్చు ఇప్పుడు చూసేవాడి తప్ప అంటే నో, చూపించేవాడిదే తప్పు. అక్కడ వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు, వాళ్ళ మాట విధానం అలా ఉంది. ఇంకో విధంగా కూడా అంటారు ఏమని, అవును వాళ్ళు రియల్గా మాట్లాడుతున్నారు, వాళ్ళు రియల్ ఫేక్గా లేరు అంటే, రియల్గా అంటే ఎలా ఉంటుందంటే నేను రియల్ కాదు, నేను ఫేక్గా లేను, రియల్గా ఉన్నాను తిడితే వాళ్ళు ఊరుకుంటారేంది? ఊరుకోరు కదా. నేను రియల్గా, నేను ఫేక్గా లేను, రియల్గా ఉన్నానని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవడు పడ్డ కదా. మనం మనుషులం, సమాజంలో బతుకుతున్నాం, కన్ఫర్మ్గా మనం కొన్ని నేర్చుకోవాలి, అలానే కొంత మనం సంయమనం కూడా పాటించాలి. ఇంకోటి ఏంటంటే ఆట కన్నా కూడా మాట ప్రమా చాలా ప్రమాదం ప్రధానం.
మాట ప్రమాదం. కానీ అబ్బాయి కొంచెం బాగానే, ఎందుకంటే ఇంకో విషయము తనకి అను కొద్దో గొప్ప సృష్టికి ఒక మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన దానికి కూడా అడుగుతారు, ఆ సృష్టి వెళ్ళిపోయిందంటే అది కూడా వీళ్ళన్న మాటలు కూడా నా వల్ల కావట్లేదు, నేను మీ దగ్గరికి టెనెంట్స్ దగ్గరికి వచ్చి నిద్రపోతాను, నా నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను అది. కానీ ఇక్కడ ఏమైందంటే సంజన తనని అడిగిద్ది ప్రియాని, అప్పటికి అప్పుడుదా ప్రియా రాదు, ఈ అబ్బాయి వెళ్ళిపోతాడు. ఆ ప్రియా వచ్చింది, సరే ఇస్తారు, మరి నేనేం చేయాలి, అసలు నా వర్క్ ఏంటి, నేనేం చేయాలి అని చెప్పేసి అంటది. ఏముంది నువ్వు కుకింగ్ డిపార్ట్మెంట్లో కుకింగ్ ఉంది అదంతా ఏం చేయాలి, ఏమున్నాయి అవి చూసుకో, ఇక్కడ వీళ్ళు ఏం దొంగతనం చేస్తున్నారు ఏదైనా ఒక ఒక స్టాకిస్ట్లా చూసుకుంటాడు. ఏమైంది అని అంటే కుదరదు, నేను ఇవ్వను, నేను అలా చేయాల్సిన ఇది లేదు, నేనే చూసుకుని నేనే చేస్తానంటే సరే ఒక పని చేయి, రేపు పొద్దున గనక బిగ్ బాస్ నుంచి ఒక మాట వచ్చినా, ఒక దొంగతనం జరిగినా, ఆహ్, నీ నీ క్యాప్టెన్సీలో ఇలా జరిగిందని నన్ను ఒక మాట అన్నా మొత్తం బ్లేమ్ నీ మీదే వేస్తా. నీ నీకు యాక్సెప్ట్ చేస్తావా అంటే నేను యాక్సెప్ట్ చేస్తాను, నేను ఇచ్చేస్తాను. కానీ అక్కడ సంజన గారు బా ఆలోచిస్తారు. ఎందుకంటే నాకు సార్ ఏం చెప్తారు, ఆమె మాట వినాలి, ఆమె చెప్పింది వినాలి అని చెప్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఆ మాట వింటానికి సిద్ధంగా లేరు. ఆమె డైరెక్ట్గా ఆమె క్వశ్చన్ చేస్తున్నారు, అది ప్రతి దాంట్లో క్వశ్చన్ చేస్తున్నారు.
ఇక్కడ ఇక్కడ సంజనా గారిది
అది ఆల్రెడీ నాకు సార్ చెప్పిన తర్వాత ఏమనాలి, ఓకే అండి ఓకే అలా ఆలోచిద్దాం అలా అనుకునే దాంట్లో వేరేగా ఉంటది. వాళ్ళ పాయింట్ పెడుతూనే సరే మీరు మీరు చెప్తే అలాగే అంటే అలాగే. అసలు ప్రతి సీజన్ చూసారుగా వాళ్ళు, క్యాప్టెన్సీ అంటే ఎంత పవర్ ఉంటుంది, క్యాప్టెన్ అంటే ఎంత పవర్ ఉంటుంది అని తెలీదా? అంటే మీరు ఓనర్స్ అయిపోగానే క్యాప్టెన్కి తక్కువ తక్కువగా చూడు, మేమే పెద్ద, ఇంకా మీకు మాకంటే ఏముంది కొంచెమే కదా, మీకు అంత మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నట్టు అనిపించింది నాకు.
అంటే ఇక్కడ సంజనా గారు కూడా తప్పు ఉంది. సంజనా గారు ఇంకా స్ట్రాంగ్గా డెసిషన్ చెప్పాల్సింది. కంపల్సరీ మీరు వేరే దారి లేదు, మీరు పాటించాల్సిందే అని చెప్పేసి, వేరే దారి లేదు ఇక దాంట్లో. ఒక్కసారి కెప్టెన్ చెయ్యకపోయినా చేసిన
దాన్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లా. ఏమన్నారు నాకు సార్ ముందు ప్రేమగా చెప్పాలి, ఆర్డర్ చేయకూడదు అన్నారు కదా, అందుకనే.
అసలు ఇప్పుడు ఒకటి సంజనా గారి చేతిలో హక్కు ఉంది, ఏదైనా చేసుకోవచ్చు. ఆమె విన్నదా వినకపోవటమా అన్నది బిగ్ బాస్ వదిలేస్తారు, తన నిర్ణయం తీసుకోవచ్చు. అక్కడ సంజనా గారు చేసిన తప్పేంటంటే రేపొద్దున ఏమైనా వస్తే నిన్నే బ్లేమ్ చేస్తాను అంటే నువ్వు తన బ్లేమ్ చేస్తావు, కానీ నాకు సార్ బ్లేమ్ చేసేది మిమ్మల్ని, సంజనా గారిని బ్లేమ్ చేస్తారు. ఎందుకంటే సంజనా గారు కెప్టెన్స్ కెప్టెన్ ఎవరు? సంజనా గారు. సో ప్రియా కాదు.
అవును
సో నువ్వు ప్రియాకంతా హక్కులు ఇచ్చేసి ప్రియా దొంగతనం జరిగితే ప్రియా నీదే బాధ్యత అంటే మేబీ నీకు హక్కు ఉంటుంది ప్రియా అని అంటానికి, కానీ ఒక హౌస్ కెప్టెన్ ఫెయిల్గా కెప్టెన్గా ఫెయిల్ అయ్యేది ఎవరు? సంజనా గారే.
అవును
అడిగేది ఎవరిని? సంజనా గారిని. అంతే తప్ప సంజనా నీకు మొత్తం రెస్పాన్సిబిలిటీ ఇచ్చింది కదమ్మా, నీ వల్లే సంజనా గారి కెప్టెన్సీ పోయింది అనరు. సంజనా గారు ఇవ్వటం ఆమె పర్సనల్ విషయం. బిగ్ బాస్ సంజనా గారికి ఏమీ సంజనా గారి అసిస్టెంట్కి ఇవ్వలేదు కాబట్టి అక్కడ సంజనా గారు ఆ మాట అనకుండా ఉండాల్సింది.
అవును.
కానీ ఏంటంటే తన ఆలోచనలో ఏం చేశారంటే తను ఒక స్మార్ట్ థింకింగ్ చేశారు అక్కడ. ఒకవేళ కనుక మనం అలాంటి మీద రెస్పాన్సిబిలిటీ వేస్తే ఆ అమ్మాయి గప్చుప్ అయిపోద్ది. ఇంకా ఎలా గప్చుప్ అయిపోద్ది? అందరి దగ్గరికి వెళ్ళేసి కొంత ఇచ్చేసుకోవడం ఉంటుంది. అది ఆల్రెడీ స్టార్ట్ చేసింది కూడా అమ్మాయి. అలా కొద్దిగా అమ్మాయిని హైట్ చేద్దాం, బౌండ్ చేద్దాం అనుకున్నారు. కానీ చివరికి అది ఎటు వెళ్ళేదో చూడాలన్నమాట.
సరే అలాగే ఈ అబ్బాయి కొద్దిగా బాగా బర్స్ట్ అయిపోయాడు, బాగా ఏడ్చాడు. వర్స్ట్ అదే కామన్ కామనర్స్ అంటే ఇంక ఎలా ఉండాలి, అసలు వీళ్ళు అసలు ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు అది అని చెప్పేసి వాళ్ళ మీదే. అంటే నాకేమనిపించింది అంటే ఆ అబ్బాయి అబ్బాయి కూడా కామనరే, కాకపోతే ఏంటంటే కామనర్స్ అంద అందరినీ ఇచ్చేస్తున్నట్టు, అందరినీ ఇచ్చే అబ్బాయి బ్లేమ్ చేస్తున్నట్టు అనిపించింది. బ్లేమ్ అంటే ఏం లేదు, ఆ అబ్బాయికి వచ్చిన ఫ్రస్ట్రేషన్ అన్నది అక్కడ నా ఆ సిచ్యువేషన్ లో అమ్మాయి ఆ మాట పడనేవాళ్ళ. ఇదే సిచ్యువేషన్ ఇది ఫస్ట్ టైం కాదు, ఇది రెండు మూడు సార్లు వచ్చింది. కానీ అప్పుడు కూడా మనకేమొచ్చింది, ఏమనిపించింది, మనిషి ఎందుకు అలా అరుస్తున్నాడు వాళ్ళ మీద, ఎందుకు అలా ఇచ్చేస్తున్నాడు అన్న ఆలోచనే వచ్చింది మనకి. ఎందుకు ఆ టైంలో మనం చూసే దృష్టి వేరే రకంగా ఉందేమో మేబీ. ఈ రోజు అబ్బాయి ఏడ్చి చెప్పడం వల్ల మనకు అలా కనపడుతుందో మనం మనకు తెలియదు. కానీ అలా చెప్పడం అన్నది నాకు ఎక్కడా కూడా తప్పు అనిపించలే, అబ్బాయికి అనిపించింది అది.
ఇవాళ హరీష్ మొత్తం డల్లుగుంటాడు పాపం. చూసే వాళ్ళకి ఏమంటుంది, హరీష్ ఏంటి అలా ఉన్నాడు, హరీష్ ఏంటి అలా ఉన్నాడు, నవ్వితే బాగుండు అనిపిస్తుంది. అదే
అవును, నిన్నేమో హరీష్ తిడితే బాగుండు, హరీష్ ఏం అనలేదు ఏంటి, ఇంకా చాలా ఉన్నాయి కదా అని అనిపించింది.
హ్యూమన్ సైకాలజీ అనమాట. మనుషులని మనము పర్సెప్షన్ బట్టి, సిచ్యువేషన్ల బట్టి మనం మనుషుల్ని అర్థం చేసుకుంటాం. ఆ మనిషి కూడా మనకు ఒక్కొక్క రకంగా కనపడుతుంటారు. అందుకే మనుషుల్ని అర్థం చేసుకోవడం అన్నది అంత ఈజీ కాదు. ఎంత ఎంత ఒక జీవితం సరిపోదు వాస్తవం చెప్పాలంటే. ఎంత ఆలోచించినా ఎంత తవ్వినా ఆ మనుషులు మనం తెలుసుకోవాల్సిన రోజు కూడా కనపడుతూనే ఉంటుంది.
అలాగే హరీష్ గారు చాలా బిజీగా ఉన్నారనుకుంటా నా గురించి చెప్పుకుంటా అని చెప్పి, కానీ మనకి కెమెరా కింద చూపించలేదు. కానీ సంజన గారు చెప్తారు, అంటే నేను చెప్పాను లేచి నాకు ఇది అనిపించింది అని చెప్పి నాకు సార్ ముందు అన్నాను కదా, ఇంక అందుకే నన్ను వేసుకుంటున్నాడు అక్కడ ఆయన అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు దాని గురించి. అలాగే ఇంకో విషయం కూడా చెప్పింది, నేను అక్కడ పడుకోను, నేను ఆ ఫేక్ పీపుల్తో నేను ఉండలేను, నా వల్ల కాదు, ఇక్కడే పడుకుంటానంటే సంజన గారు ఒక ఐడియా ఇస్తారు, అలా వద్దు, అందరు నిద్రపోయిన తర్వాత క్యాజువల్గా వచ్చి పడుకున్నట్టు పడుకోండి, అప్పుడు ఎవరికి ఇబ్బంది ఉండదు, డైరెక్ట్గా వీళ్ళు అక్కడే పడుకుంటున్నారన్న ఆలోచన ఎవరికి రాదు అని చెప్పేసి ఒక సలహా ఇస్తారు. ఫుడ్ కూడా వీళ్ళ ఫుడ్ మ్యాక్సిమం అందరు తిన్నారు, కానీ డైరెక్ట్ వీళ్ళ ఫుడ్డే వచ్చేసి అబ్బాయి తినేసేసాడు, అలాగే సంజన గారు తినేసేసారు.
ఏముంది ఒక రోజు మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ కాము కూర్చొని మళ్ళీ మాట్లాడుకొని కూసేపు ఏడ్చి కథం మళ్ళీ స్టార్ట్.
<laughs>
బిగ్ బాస్ హౌస్ లాంటివన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి.
కామనే, కాకపోతే Bharani గారి గురించి కూడా మాట్లాడుకున్నారు వాళ్ళు.
సరే
Bharani ఏంటి అసలు ఆయన అలా అంటున్నా అలా మాట్లాడుతున్నారు ఏంటి అసలు, అదేమిది అంటే అదే the fruits కూడా లెక్క పెట్టుకొని ఇచ్చారంటే ఇంకా మెతుకులు కూడా మేము లెక్క పెట్టుకోవాల్సి వస్తుందేమో, లెక్క పెట్టుకొని పెట్టుకోవాల్సి వస్తుంది అని ఏదో నవ్వుతా అన్నారంట. అసలు అయితే ఆయన అదే మాట్లా మాట్లాడుతున్నాడు, అనేది అదే మాట ఇదవుతున్నారు. Bharani గారు అయితే ఆయన ఓనర్ అన్న విషయం ఆయనే మర్చిపోతున్నారు పాపం. ప్రియా కూడా మీరు ఓనర్, మీకు అర్థమవుతుందా, మీరు ఓనర్ ఇప్పుడు అర్థమవుతుందా మీకు అంటే, కాదు అది సరిపోయిద్దో లేదో. పాపం ఆయన వచ్చి ఎగ్ అడిగితే ఎవ్వరు ఇవ్వరు ఎగ్ ఆయనకి తెలుసా, రేపు స్టాక్ వస్తుంది, ఇప్పుడు ఎటు వస్తుంది, రేపు గ్రోసరీస్ వస్తాయి, ఒక్క ఎగ్గే కదా పాపం ఇన్ని రోజులు ఆగాడు కదా, ఎవరో మీరు ఇన్ని రోజులు తిన్నారు కదా, ఒక్కటున్నా కానీ ఆయనకి ఇస్తే ఎంత బాగుండేది. ఆ పవన్ దగ్గర కళ్యాణ్ దగ్గరకు వచ్చి అడుగుతారు, ఆ అవు అని అంటే సరే సరే బ్రదర్ నాకు వద్దులే, నాకేం వద్దులే అని చెప్పి అబ్బాయి వెళ్ళిపోతాడు, ఆయన వెళ్ళిపోతాడు, ఆయన ఏం మాట్లాడు, గట్టిగా కూడా అడగడు అసలు.
నా నా
అక్కడ చాలా ఇది అనిపించింది. అలాగే Tanuja కూడా ఒక మాట అంటారు సంజన గారు, మీరు బాగా చేస్తారు, బాగా ఉంది, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అందరినీ సమానంగా చూడండి, వాళ్ళని ఎక్కువగా వీళ్ళని తక్కువగా అలా చూడమాకండి. అప్పుడు ఏమవుతుందంటే మాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది, మాకు మేము తక్కువ కాదు అన్న ఆలోచన వస్తుంది. మీరు కూడా అలాగే చూసారంటే ఇంకా మాకు అలా ఇదిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నట్టు Tanuja గారు కూడా సంజన గారికి ఎక్స్ప్లెయిన్ చేశారు దాని గురించి. immanuel వీళ్ళు ఎవరికి సుమన్ శెట్టికి అర్థం కాల, ఏంటి ఒకళ్ళు ఓనర్గా అటు వెళ్ళారు కాబట్టి అక్కడ టెనెంట్గా ఒకళ్ళు రావాలా అని చెప్పేసి అడుగుతారు అనమాట.
<laughs>
కాదు కాదు మామూలుగా వచ్చి మనం ఓకే ఓకే అర్థమైంది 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 అని చెప్పేసి అన్నారు.
సరే.
కానీ మిగతా వాళ్ళు ఎవరిని మాత్రం యాక్చువల్లీ చూపించలేదు. కానీ రీతు మాత్రం కొంచెం సీరియస్గానే ఉంది. ఎందుకనంటే షష్ఠి పెట్టిన బోర్డు మహిమ అనమాట. మ్యాక్సిమం ఇంకోటి ఇది కూడా ఉంది, బజ్ ప్రోమోలో కూడా అదే ఉంది, కానీ బజ్ది ఇంకా రాలేదు జియో హాట్స్టార్లో. చూడాలి, అది చూసిన ఆ వీడియో కూడా చేద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.